నమస్తే, welcome to our channel. Jaganmohan Reddy గారి ఇల్లు పక్కన ఉన్నటువంటి ఏదైతే ప్రహరీ గోడకు సంబంధించి ఆనుకున్నటువంటి సెక్యూరిటీ కోసం ఏర్పరిచినటువంటి ఏదైతే గోడలు ఉన్నాయో వాటిని కూల్చివేయడం జరుగుతూ ఉంది. అసలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గతంలోనే రెండు నెలల క్రితంలో నోటీసులు ఇచ్చినట్టు చెప్తా ఉన్నారు జగన్మోహన్ రెడ్డికి అధికారులు, కానీ పట్టించుకోలేదని చెప్పి ఇంకోవైపు మనకైతే వార్త వినిపిస్తూ ఉంది. అయితే మొత్తానికైతే ఇవాళ ఏదైతే మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా దీనికి కూల్చివేసే పనిలో జిహెచ్ఎంసీ అధికారులు ఉన్నారని చెప్పుకోవచ్చు. ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాలకు సంబంధించి ప్రజలకి రాకపోకలకి అదేవిధంగా ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది అని చెప్పి ప్రజలు కూడా ఆరోపణలు వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో జిహెచ్ఎంసీ అధికారులు రెండు నెలల క్రితం కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన వాళ్ళ అధికారులకు సంబంధించిన నోటీసులు ఇవ్వడము, సో వారు కూడా పట్టించుకోలేదు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి మొత్తానికైతే ఇవాళ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా కూల్చివేసే ప్రక్రియ అయితే కొనసాగింది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ సిబ్బందికి సంబంధించి ఏదైతే సెక్యూరిటీ కోసం ఏర్పాటు ఏర్పాటు చేసినటువంటి ఈ పరిసర ప్రాంతాలు కూడా మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ దీని మీద రూఫ్ అనేది రేకులు అనేది పెట్టడం జరిగింది. సో ఇక్కడ సెక్యూరిటీ వారు ఉండేవారు అని చెప్పి కూడా మనకి ఇక్కడ కొంతమందిని అడిగితే చెప్తున్న సమాచారం ప్రకారం అయితే మనకు అందుతూ ఉంది. ఇక్కడ మనం బెడ్లు కూడా చూసుకోవచ్చు, అదేవిధంగా బెడ్లు దానికి సంబంధించిన సామాను కూడా మనం ఇక్కడ చుట్టుపక్కల చూస్తూ ఉన్నాము. సో మరి హుటాహుటిగా ప్రభుత్వం కోల్పోయిన తర్వాత ఏదైతే జగన్మోహన్ రెడ్డి అక్కడ ఏపీలో ప్రభుత్వం కోల్పోయిన తర్వాత పది సీట్లకే కైవసం కావడము, అదేవిధంగా ఇవాళ కొన్ని చోట్లకు సంబంధించి ఆస్తులకు సంబంధించి ప్రభుత్వం అక్కడ ఏపీ కావచ్చు లేకపోతే ఇక్కడ telangana కావచ్చు పటిష్టంగా ఎందుకు దృష్టి పెట్టి జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉన్నారని చెప్పి వైసీపీ నేతలు ఆరోపణలు అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. అయితే మరి గతంలో కూడా అయితే కాంగ్రెస్ telangana కాంగ్రెస్ అధికారం వచ్చిన తర్వాత ఇలాంటి చర్యలకు పాల్పడతా ఉంది. మరి గతంలో కూడా ఎప్పుడు కూడా వైసీపీకి సంబంధించిన నేత ఏదైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఆస్తులను కానీ లేకపోతే ఇలాంటి కూల్చివేసే అక్రమంగా సంఘటనలు కానీ మనం ఎప్పుడు కూడా చూడలేదు. మరి అక్కడ chandrababu నాయుడు అధికారంలోకి వచ్చి మరి అక్కడ జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెడతా ఉన్నాడని చెప్పి కొంతమంది వైసీపీ నేతలు చెప్తా ఉన్నారు. మరి ఇక్కడ telangana లో కాంగ్రెస్ నుంచి అధికారంలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఇక్కడ పాత్ర ఉంది అన్నట్టు కొంతమంది ఆరోపణలు అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ఎట్టకేలకి ఇక్కడ ఏదైతే లోటస్ పాండ్కి సంబంధించి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఇంటి సమీప ప్రాంతంలో ఉన్నటువంటి సెక్యూరిటీస్ కోసం ఏర్పరిచినటువంటి దీన్ని నిర్మాణాన్ని అక్రమంగా నిర్మించారని చెప్పి ఇది కూల్చివేయడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారుతూ ఉంది. అటు ఏపీలో కావచ్చు, ఇటు telangana లో కావచ్చు. మరి అయితే ఫుట్పాత్ సంబంధించి ఇంకా ఎంతోమంది చోట్లలో ఇంకెన్నో పరిసర ప్రాంతంలో ఇదే విధంగా ఫుట్పాత్కి అనుకోని మరి అక్రమంగా కట్టడాలు చాలా చోట్ల మనం చూస్తూ ఉన్నాము. చాలా చోట్ల అక్రమాలు కడతా ఉన్నారు. దాన్ని మరి telangana లో కాదు, ఇక్కడ హైదరాబాద్లో కూడా ఎక్కువ హైదరాబాద్ సమీప ప్రాంతంలో ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటాయి. కాబట్టి మరి ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఈ అక్రమ అక్రమ కట్ట కట్టడాలు అని చెప్పి వీటిని కూల్చివేయడము. మరి హైదరాబాద్లో చాలామంది ఇలాంటి కట్టడాలు నిర్మించారు. మరి వారందరి మీద కఠిన చర్యలు జిహెచ్ఎంసీ అధికారులు ఎందుకు తీసుకోలేకపోతా ఉన్నాయి? హుటాహుటిగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఈ ఏదైతే ఆస్తులకు సంబంధించిన ఈ నిర్ అక్రమంగా నిర్మించారని చెప్పి జగన్మోహన్ రెడ్డిని ఎందుకు టార్గెట్ చేస్తూ ఉన్నారు అని చెప్పి ఇక్కడ వైసీపీ నేతలు ఆరోపణలు వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది క్లియర్ కట్గా. అయితే ఇవాళ మార్నింగ్ నుంచి కూడా జిహెచ్ఎంసీ అధికారులు లోపల ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి ఇల్లుకు సమీపం ఉన్నటువంటి ఇల్లు కావచ్చు, లేకపోతే లోపల సిబ్బంది సెక్యూరిటీ కానీ ఎవరు లేని విధంలో ఎవరికి చిన్న నోటీసులు కానీ చిన్న సమాచారం ఇవ్వకుండా హుటాహుటిగా వచ్చి జేసీబీల సహాయంతోనే ఇవాళ వీటన్నిటిని కూల్చివేసే ప్రయత్నం చేసింది. మరి అంటే గత మాజీ ముఖ్యమంత్రి అని చెప్పుకోవచ్చు జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ సిబ్బందికి కానీ లేకపోతే సెక్యూరిటీకి కానీ లేకపోతే సంబంధిత అధికారులకు కానీ ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఈ కూల్చివేస్తే బాగుండు అని చెప్పి కూడా ఆరోపణలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి ఎలాంటి సమాచారం లేకుండా హుటాహుటిగా వచ్చి కూల్చివేయాల్సిన అవసరం ఏమొచ్చింది? జిహెచ్ఎంసీ అధికారులకు కావచ్చు, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి సంబంధిత అధికారులకు కావచ్చు, ఈ ఘటన పైన చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకి కనిపిస్తూ ఉంది. మరి ఒకవేళ ఇదే పైన ఇప్పటివరకు కూడా వైసీపీ నేతలు మాత్రము స్పందిస్తూ ఉన్నారు, మరి మాట్లాడుతూ ఉన్నారు. మరి ఎందుకు కూల్చివేశారు, దీనికి సంబంధించిన అనేక కథనాలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఇక్కడ ముఖ్యమైన ముఖ్యంగా రేవంత్ రెడ్డి హస్తం కూడా ఉంది అని చెప్పి కొంతమంది వైసీపీ నేతలు కూడా చెప్తా ఉన్నారు. మరి మన జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఉన్నారు అని చెప్పి వైసీపీ నేతలు కావచ్చు, కొంతమంది వైసీపీ శ్రేణులు అయితే మాట్లాడుతున్న నేపథ్యం అయితే మనకి క్లియర్గా వినిపిస్తూ ఉంది. రైట్, ఇది ఇక్కడ మన జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఇక్కడ సమీప ఇల్లు ప్రాంతంలో కూల్చివేసినటువంటి ఏదైతే అక్రమ కట్టడాలు అని చెప్పి వాళ్ళ మార్నింగ్ నుంచి కూడా ఈ కార్యక్రమం అనేది మొదలు పెట్టుకుంది. సో ఇప్పటివరకు ముగిసిందని చెప్పుకోవచ్చు. దాదాపు ఈ సెక్యూరిటీ సిబ్బంది ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాల్లో దాదాపు ఒక ఐదు సంవత్సరాలు ఏదైతే అప్పుడు గతంలో ఏపీలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇక్కడ ఇది నిర్మించుకున్నారని చెప్పుకోవచ్చు. నిర్మించుకున్న తర్వాత ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ ఎలాంటి దీనికి సంబంధించిన చర్యలకు తీసుకోలేదు. మరి ఇవాళ ఇక్కడ telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ దిశగా నడుస్తుందని చెప్పి కొంతమంది ఆరోపణలు అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. రైట్, ఇది జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఇక్కడ ఇల్లు ఏదైతే అక్రమంగా నిర్మించారని చెప్పి జిహెచ్ఎంసీ అధికారులు మరి కూల్చివేసిన సందర్భం మనకు కనిపిస్తూ ఉంది. మరి హైదరాబాద్లో కూడా చాలామంది అక్రమంగా నిర్మించినటువంటి ఇల్లు కావచ్చు, లేకపోతే ఇలాంటి అక్రమంగా నిర్మించినటువంటి నివాసాలు గోడలు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. వాటన్నిటి మీద చర్యలు తీసుకోవాలని చెప్పి కొంతమంది నేతలు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.